శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ బ్రతికి చచ్చిన వాళ్ళు, రచన ఇల్లిందిల సరస్వతి గారు. తమ్ముడిని రైలెక్కించి స్టేషన్ బయటకు వస్తూ అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది సిరి. అడవి తీగల డిజైను నైలెక్స్ చీర, కత్తిరించిన జుట్టుతో అల్లిన రెండు పొట్టి జడలు, చేతిలో వ్యానిటీ బ్యాగ్, నల్లటి కళ్లద్దాలతో వస్తున్న ఆమెను చూసి చటుక్కున ఆగిపోయింది. ఎవరామె? సన్నగా పెదవులలోనే అణిగిపోయింది మాట. ఇంతలో ఏ ఆటో, నీ మీటర్ బాగున్నదా? కొత్తదేనా? అందులో మాయ ఏం లేదు కదా? అధికార స్వరంతో నిలదీసి అడుగుతోందామె. ఆ నడక, ఆ మాట తీరు చూస్తున్న కొద్దీ సిరికి తనకు పీయూసీలో క్లాస్మేట్ అయిన రంగేమోనన్న అనుమానం కలిగి అలాగే నిలబడి చూస్తున్నది. కాల ప్రభావం చేత మనుషులలో అనేక మార్పులు కలుగుతాయి. శరీర ఛాయ మారవచ్చు, సన్నగా ఉన్నవాళ్లు లావు కావచ్చు, కానీ అలవాట్లు మారవు. తననే చూస్తున్న సిరివంక తినేసేటట్టు చూసి చివ్వున వెనక్కి తిరిగి మరొక ఆటోను కేకేసిందామె. ఆమె నిస్సందేహంగా రంగే. మనిషి కొంచెం స్థూలమైంది, కానీ ఏం మారలేదనుకుంటూ, మీరు రైలు దిగొస్తున్నారా అన్నది అప్పుడే పరిచయం చేసుకోబోతున్నట్టుగా. నేను ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ యూనిట్లో పనిచేస్తున్న డాక్టర్ని, క్యాంపు నుంచి తిరిగొస్తున్నా అన్నది కాస్త పెడసరంగా రాగం తీస్తూ. ఇంకా పట్టలేక, రంగా, నీ క్లాస్మేట్ సిరిని గుర్తుపట్టలేదు అంటూ దగ్గరగా వచ్చింది. నువ్వు సిరివా? సిరివని నువ్వు చెప్తే తప్ప నిన్ను ఆనాడు చూసిన వారెవ్వరూ గుర్తుపట్టలేరు. చేతికి రవని బారెడు వెంట్రుకలు నీవి. ఆ తలకట్టంతా ఏమైందే? కాలేజీ విద్యార్థులను నీ చుట్టూ తింపించిన అందమంతా ఏమైంది? మిలమిల మెరిసే నీ శరీర ఛాయ ఏమైపోయింది? ఆనాటి అందాల సిరిని కురూపిగా చిత్రిస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నావు నువ్విప్పుడు. ఆశ్చర్యపడుతూ భుజం మీద చెయ్యేసింది రంగా. అదొక జన్మ ఇదొక జన్మ అన్నట్టు చూసింది సిరి. అయితే నువ్వు ఉండటం ఎక్కడా అన్నది మాట మారుస్తూ. మెడికల్ ఆఫీసర్ క్వార్టర్స్లో. ఓ. మొదట రంగా పిలిచిన ఆటో వచ్చి ఆమెకెదురుగా నిల్చుంది. అయితే నువ్వు ఉండే ఇల్లు నాకు తెలుసులే, సాయంత్రపు వేళల్లో నీకు పనుండదుగా, నేను వస్తూ ఉంటాలే అంటూ డాక్టర్ ఎక్కిన ఆటో కదిలిపోయిన తర్వాత రిక్షా ఎక్కింది సిరి. సిరి ఇంటికి వచ్చేటప్పటికి పెద్ద కూతురు పన్నెండేళ్లది ఎదురుగా వచ్చి, అమ్మా, నాన్న నీకిమ్మని పంపారు. రెండు వందల రూపాయలు తల్లి చేతిలో పెట్టింది. వాటిని చూడగానే సిరికళ్ళు అశ్రుపూరితమయ్యాయి. నెల నెల చేతిలోకొచ్చే ఈ రూపాయలనైనా తాను పెళ్లి చేసుకుంది? ఇవేనా తన పిల్లలకు తండ్రి? కొంతసేపటికి సిరి మనసు ఊరడిల్లింది. కరుకుదనం తలెత్తింది. అవును, ప్రస్తుతం అవే తన పిల్లలకు తండ్రి, తనకు భర్త. ఆ మాత్రమైన జ్ఞాపకం ఆ పిల్లలకు తమ తండ్రినన్న స్మరణ ఉండబట్టే, తన మెడలో తాళి కట్టిన జ్ఞాపకాలు మెదలబట్టే. ఐదు వందల జీతంలో రెండు వందలైనా పంపుతున్నాడు. అదైనా పంపకపోతే తనేం చెయ్యగలదు? ఐదుగురు పిల్లల తల్లి భరణం కోసం దావా వేస్తుందా? సగం ఇప్పించమని ఆయన పై ఆఫీసర్కు చెప్పుకుంటుందా? మనసు మూలిగి మూలిగి సద్దుమణిగింది. రూపాయలు బీరువాలో పెట్టి మంచం వైపు చూసింది.
మోహలత, పద్మలత ఇద్దరూ కాళ్ళు చేతులు జోడిస్తూ ఊ ఆ అనుకుంటూ బోసినవ్వులు ఒలకబోస్తున్నారు. పెద్ద పిల్ల కృష్ణవేణికి తర్వాత పుట్టిన మగపిల్లలిద్దరికీ అన్నం పెట్టి పొట్లం కట్టి చేతికిచ్చి స్కూళ్లకు పంపింది. చిన్నపిల్లలు నిద్రపోతున్నారు. వంట ఇంటి గడప మీద కూర్చుని ఆలోచనలో పడ్డది. తన క్లాస్మేట్ రంగ స్టెనో కూతురు. పీయూసీలో మార్కులు బాగా వచ్చాయని ఆమె తండ్రి స్నేహితులు పట్టుబట్టి మెడిసిన్లో చేర్పించారు. ఫ్యామిలీ ప్లానింగ్ స్కాలర్షిప్తో చదువు పూర్తి చేసింది. మరి తను తండ్రి ఇచ్చే పెద్ద కట్నము, తన అందము చూసి ఎన్నో సంబంధాలు వచ్చాయి. వాటిలో ప్రకాశ్రావు సంబంధం ఒకటి. పెళ్లి కాగానే అతడికి ఉద్యోగం దొరికింది. అత్తవారింట్లో ఆమె పాదం పెట్టిన వేళ మంచిదన్నారు. తన పేరు సిరి. అదృష్టం కూడా కలిసొచ్చిందనుకుని మురిసిపోయింది. ఎన్నో పసిడి కలలు కన్నది. పిల్లలు పుట్టారు. ఆడపిల్లల తర్వాత ఇద్దరు మగపిల్లలు పుట్టగానే ప్రకాశ్రావు కూడా సంతోషించాడు. ఆ తరువాత ఇద్దరు పిల్లలు పుట్టిపోయిన తర్వాత నాలుగు నెలల క్రిందట కవల పిల్లలు పుట్టారు. పిల్లలు పోయినప్పటి నుంచి తన ఆరోగ్యం దిగజారటం మొదలుపెట్టింది. శరీర ఛాయ తగ్గింది. శరీరంలో బలం తగ్గింది. రక్తం పలచబడింది. అందమైన కళ్ళు కాంతిహీనంగా మిణుకుమిణుకుమనే దీపాల్లా ఉన్నాయి. అనారోగ్యం వల్ల దేహం ఊరిపోయింది. ప్రకాష్ రావేం చేశాడు? చిన్న ఇల్లు, ఆరోగ్యం లేని భార్య, ఎప్పుడూ దేనికో ఒకదానికి ఏడుస్తూ అల్లరి చేసే పిల్లలు. ఇంటికి రాగానే డబ్బు లేదనో మందులు కావాలనో భార్య సణుగుతుందనే భయంతో సాధ్యమైనంత ఆలస్యంగా ఇంటికొచ్చేవాడు. ఇల్లు నరకంలా కనబడేది. ఇది ఇల్లా నరకకూపం అంటూ కేకలు పెట్టేవాడు. అన్నింటికీ చివాట్లు, చెంపదెబ్బలు. అంటి అంటనట్లుగా ఇంట్లో ఉన్న కాసేపు మెదిలేవాడు. ఈ మధ్య ఇంటికి రావడం మానేశాడు. నెల నెలకు ఖచ్చితంగా రెండు వందల రూపాయలు పంపుతాడు. తను ఇంతవరకు బ్రతికిన స్థాయిలో బ్రతకాలంటే ఆ డబ్బు చాలదు. ఇంతవరకు ఏవో ఆశలతో రోజులు గడుపుకొస్తుంటే తన తమ్ముడొచ్చి ప్రకాశ్రావు ఒక చిత్రకారిణిని పెళ్లి చేసుకున్నాడన్న వార్త వినిపించి వెళ్ళాడు. ఇది నిజమా? అందరూ నిజమన్నా తన మనసెందుకో అంగీకరించలేదు. తను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. పెద్దలు చేసిన పెళ్లి. అప్పటినుంచి ప్రేమించటం, ఆరాధించటం మొదలుపెట్టింది. అతడి కొరకు ప్రాణాన్నైనా త్యజించే స్థాయికొచ్చింది. తను తన ప్రకాశ్రావు మీద ఈగ వాలనిస్తుందా? అతడు ఇటువంటి పని చేశాడంటే ఒప్పుకుంటుందా? ఈ నాలుగు నెలల నుంచి అనుకుంటోంది. మనం కంటికి కనపడిన దేవుణ్ణి ఆరాధించటం లేదు, అట్లాగే ప్రకాశ్రావును కూడాను. పరిస్థితులతో రాజీ పడ్డానికి ప్రయత్నిస్తోంది. సిరిని చూడగానే రంగ ఎంతో సంతోషించింది. కాఫీ తాగిన తర్వాత, సిరి, మా బావగారి సంగతి చెప్పు, ఏం పని చేస్తున్నారు? నువ్వు ఇట్లా అయిపోయావేం? ఏదైనా బెంగ చెప్పు, నేను ఆయనతో మాట్లాడాలి, నీ ఆరోగ్యాన్ని గురించి చెప్పాలి అంది ఆవేశంగా.
విరక్తిగా నవ్వింది సిరి. నువ్వు ప్ల ఫ్యామిలీ ప్లానింగ్ డాక్టర్వి కదూ, అదంతా చేస్తావు కాబోలు అంది. రంగా మందహాసం చేసింది. పిల్లల్ని కని ఆరోగ్యం పాడు చేసుకున్న భార్యల్ని ఎందరో భర్తలు అలక్ష్యం చేయటం, పెడదారులు తొక్కటం, అటువంటి కేసులెన్నో రంగకు డాక్టర్గా అనుభవం ఉన్నది. సిరి జీవితంలో తెరచాటు భాగవతమేదో ఉన్నదని పసిగట్టింది. కానీ సిరి అభిమానవతి కనుక అడిగినా చెప్పదు. రంగా నాగరిక యువతి కనుక ఇటువంటి ఆంతరింగిక విషయాలను అడగలేదు. వారం రోజులైనా తిరక్కముందే రాత్రి ఎనిమిది గంటల వేళ పిల్లవాడిని తీసుకొచ్చింది చూడమంటూ రంగ దగ్గరికి. న్యూమోనియా అన్న సందేహం శ్రీ, హాస్పిటల్లో చేర్పించు, నేను జాగ్రత్తగా చూస్తానంది పరీక్ష చేసి. హాస్పిటల్లో ఉంచితే వీడి దగ్గర ఎవరుంటారు రంగా? నేనుండటానికి చేతిలో ఇద్దరు పిల్లలు దిగులుగా చూసింది సిరి. ఎవరుంటారని అట్లా దీనంగా మాట్లాడతావేం సిరి? మా బావగారు లేరు, ఆయన ఉండకూడదు పిల్లల పిల్లల దగ్గర. ఏం ఆయన పిల్లలు కారా? ఎవరికైనా తల్లి తండ్రి కంటే మూడవ మనిషి ఎవరుంటారు మందలించినట్టుగా అన్నది. రంగా కడుపులో దాచుకున్న దాన్ని వెళ్ళగక్కించకు తల వంచుకుంది. కానీ దుఃఖంతో మనిషి ఊగిపోతున్నది. కుర్చీలో నుంచి లేచి సిరి భుజం మీద చెయ్యేస్తూ, మీ వారు ఏ ఆఫీస్లో పనిచేస్తారో చెప్పు, నేను మనిషిని పంపించి పిలిపిస్తాను అర్థిస్తున్నట్లుగా అన్నది రంగా. సిరికి చెప్పక తప్పలేదు. ఆ రాత్రికి ఒక ఇంజెక్షన్ మాత్రలు ఇచ్చి మర్నాడు హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పి సిరిని పంపించింది రంగా. రంగకు ఆడవాళ్ళ ఆడవాళ్ల మీద కంటే మగవాళ్ల మీద జాలెక్కువ. వాళ్ళని అర్థం చేసుకునేటంతగా ఆడవాళ్లు ఎదగాలని, అందుకు బాగా లోకజ్ఞానం సంపాదించుకోవాలని నమ్ముతుంది. మగవాళ్ల దుష్టచర్యలు కన్నింటికీ ఆడవాళ్లే కారకులంటుంది. కానీ స్త్రీ ఎంత డాక్టర్ అయినా ఒక పెళ్లి కాని స్త్రీ అలా అంటుంటే తోటి ఆడవాళ్లే నవ్వటం మొదలుపెట్టేవారు. చదువుకునే రోజుల్లో స్నేహితులు ఆటలు పట్టించుకునే పట్టించేవారు. ఇలా ఆలోచిస్తున్న రంగకొకసారి ప్రకాశ్రావును చూసి మాట్లాడాలన్న కోరిక బలంగా కలిగింది. రంగ కోరికను గురించి విన్న సిరి పగలబడి నవ్వింది. మగవాళ్ల స్వభావాన్ని కనిపెట్టడం అంత తేలిక కాదు రంగా. ఆడవాళ్లే మగవాళ్ల చర్యలకు మూలమంటావు. శాస్త్రానికి మానవ స్వభావం కట్టుబడి ఉండదు రంగా. ఆడవాళ్లందరూ ఇంతే, మగవాళ్లందరూ అంతేనని ఖచ్చితంగా చెప్పలేం. మన అంచనాలన్నీ సగటువి. నువ్వయ నువ్వు ఆయనని మార్చగలవని, సంస్కరించగలవని ఏమిటేమిటో ఊహిస్తున్నావు. ప్రయత్నించు, నీకు ఆశాభంగం తప్ప లాభముండదు అంటుంది సిరి. రంగా కబురు చేసిన రెండు రోజుల తర్వాత హాస్పిటల్కి వచ్చాడు ప్రకాశ్రావు. ఈ లోపల రంగా సిరిని పిల్లలతో తన ఇంటికి చేర్పించింది. కవల పిల్లల్ని ఆయాకప్పగించి సిరి హాస్పిటల్లో పిల్లవాడి దగ్గరుంది. ఉదయపు వేళ మరో అరగంటకు ఆఫీస్కు వెళ్లాలనగా ప్రకాశ్రావు హాస్పిటల్కొచ్చి పిల్లవాడిని చూశాడు. పిల్లవాడి పరిస్థితి ప్రమాదకరంగా ఉందని రంగా చెప్పింది. డాక్టర్, నా అదృష్టం కొద్దీ మీరు దేవతలా ఆదుకుని ధన్వంతరిలా వైద్యం చేస్తున్నారు. వాడి భారమంతా మీదే. ఏ మందు కావలసినా సందేహించకుండా రాసివ్వండి, తల్లి తెప్పిస్తుంది.
పిల్లవాడిని క్రీగంట మరోసారి చూశాడు. నిద్రలేని కళ్లతో, శోకభారంతో, నలిగిన బట్టలతో, చెదిరిన తల వెంట్రుకలతో దిగులుగా మంచం దగ్గర నిలబడిన సిరిని కొనగంట చూశాడు. డాక్టర్కు నమస్కరించి వెళ్ళిపోయాడు. తరువాత రంగా ఎన్నిసార్లు చెప్పి పంపించినా రాలేదు. మొండిఘటం అనుకుంది రంగ మనసులో. అహర్నిశలు కనిపెట్టుకుని మంచి మందులు వాడి పిల్లవాడి జబ్బు నయం చేసింది రంగా. తన ఇంటికి దగ్గరగా ఒక గది అద్దెకు తీసుకుని సిరిని దానిలో ఉంచింది. సిరి కవల పిల్లలు రంగా ఆయా దగ్గరుంటారు. సిరి ఒక చిన్న స్కూల్లో ఉద్యోగం సంపాదించింది. ఒకనాడు సిరి, నువ్వు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకో, ఎందుకైనా మంచిది అన్నది రంగా. ఎందుకు మంచిదంటావు? నవ్వింది రంగా. మేమిద్దరం ఒక ఇంటిలో కాపురం చేయటం కల్లా, నీకెందుకా భయం అన్నది. ఎందుకైనా మంచిదని రంగా బలవంతం మీద సిరికి ఆపరేషన్ జరిగింది. సిరికి బలం పట్టడానికి మందులు ఇచ్చి ఆమెను అన్ని విధాలా కనిపెట్టి చూస్తున్నది రంగా. సిరికి బలహీనత, ఆరోగ్యం పట్ల అశ్రద్ధ, జీవితంలో నైరాస్యం, పిల్లల్ని గురించిన బెంగ, వీటన్నింటికీ మెల్లమెల్లగా పోగొట్టడానికి ప్రయత్నం చేస్తోంది రంగా. సిరికి అర్ధరాత్రి వేళ మెలకు వచ్చి లేచి కూర్చుంటుంది. ఎదుగుతున్న పిల్లలకి తండ్రిని గురించి ఎటువంటి ఆలోచనలు కలుగుతున్నాయోనని భయపడుతుంది. పిల్లలు పెద్దవాళ్లై తండ్రిని అసహించుకుంటారేమోనని ఖిన్నురాలవుతుంది. ఈ సంసారాన్ని సృష్టించి దాన్ని అలవిగాకుండా పెంచి నన్ను ఈ ఊబిలో దించి మీరు ఆ చిత్రకారినికి ఎదురుగా కూర్చుని కిలకిలా నవ్వుతూ కాలం గడుపుతున్నారా అని మనసులోనే ప్రశ్నిస్తుంది. చిత్రకారిణి చిన్న వయసులోది, సంసార లంపటం పెరగనిది. తనతో పాటు తీరిగ్గా కూర్చుని అహర్నిశలు కబుర్లు చెప్పి ఆనంద లోకంలో ముంచెత్తగలదు. మరి తను ఎదిగిన పిల్లల ఎదట అతడితో సరస సంభాషణలు చేయటానికి ఇష్టపడని ఐదుగురు పిల్లల తల్లి, కాన్పులతో ఆరోగ్యం చెడిన ఇల్లాలు. రంగకు హఠాత్తుగా బదిలీ అయింది. సిరినట్లా గాలి కొదిలేయటానికి బుద్ధి పుట్టక తనతో పాటు తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తోంది. సిరి ఇప్పుడు రంగ అండలేకపోతే పిల్లలతో ఒంటరిగా బ్రతకలేదు. గత్యంతరం లేక రంగతో వెళ్ళటానికే నిశ్చయించుకుంది. వెళ్లే ముందర ప్రకాశ్రావుకి ఈ సంగతి ఎలా తెలపాలా అని మార్గాలు వెతుకుతుండగా ఆ రాత్రికి రాత్రి నాలుగు వాంతులై కవల పిల్లల్లో ఒక పిల్ల చనిపోయింది. సిరికి కన్నీళ్లు రావటం లేదు, మెదడు పనిచేయటం లేదు, ఒళ్లంతా బిరుసుకుపోయినట్లయింది. నిశ్చలమైన చూపులతో గోడ కానుకొని కూర్చుంది. ప్రకాశ్రావుకు మళ్ళీ కబురు వెళ్ళింది. కానీ అతడు తిరిగి చూడలేదు. ఆ మర్నాడు కవల పిల్లల్లో రెండో పిల్లకు కూడా వాంతులయ్యాయి. కళ్ళు తేలవేసింది. సిరికి అయోమయంగా ఉంది. భగవంతుడు తనను నిజంగా పరీక్ష చేస్తున్నాడా అనుకుంది. తనెంత, తన బ్రతుకెంత, పిచ్చుక పిచ్చుక వంటి తన మీద బ్రహ్మాస్త్రం విసురుతున్నాడు విధాత. అన్నం నీళ్లు లేకుండా మంచానికి అంటుకుపోయింది. కానీ రంగా అంతటితో ఊరుకోలేదు. పని కట్టుకుని ఆఫీసుకు వెళ్ళింది. అక్కడ పిడుగులాంటి కబురు చెవిన పడ్డది. నెల క్రిందట ప్రకాశ్రావు సెలవు పెట్టి వెళ్ళాడని తెలిసింది. ఎన్నాళ్ళు, ఎక్కడికి, ఈ ప్రశ్నలకి జవాబులు ఆమెకు అక్కడ లభించలేదు.
సిరిని ఓదార్చి బుజ్జగించి తనతో తీసుకువెళ్ళిపోయింది రంగా. సిరికి నెల నెలా వచ్చే రెండు వందల రూపాయల రాబడి నిలిచిపోయింది. సిరి తమ్ముడొచ్చి బ్రతిమలాడాడు తన వెంట రమ్మని. తల్లి కన్నీళ్లతో జాబులు రాయించింది. కానీ సిరి సర్వమూ రంగేనని నమ్ముకున్నానని చెప్పి తమ్ముణ్ణి పంపించేసింది. కాల ప్రవాహం ఎనిమిదేళ్లు ముందుకు సాగేటప్పటికీ సిరి బిఏ పాసైంది. టైపు పరీక్షల్లో ఉత్తీర్ణురాలైంది. పెద్ద కూతురు ఇరవై ఏళ్లదైంది. పట్టభద్రురాలైంది. సంగీత జ్ఞానం సంపాదించి లలిత సంగీతంలో గాన కోకిలైంది. మగపిల్లలిద్దరూ కళాశాల చదువుల్లోకి వచ్చారు. రంగా తన జీవితంలో జీతంలో నుంచి నూట యాభై రూపాయలు సిరికిచ్చేస్తుంది. సిరి టీచర్గా సంపాదించేది, ఆడపిల్ల కృష్ణవేణి పాట కచేరీలు చేసి సంపాదించేది అంతా కలిపి తన సంసారాన్ని నెట్టుకొస్తోంది సిరి. పిల్లలకిప్పుడు తండ్రి ప్రసక్తి లేదు. అతడిని పూర్తిగా మర్చిపోయారు. కానీ సిరి మనసులో నిలిచే ప్రకాశ్రావు ఆమెను బాధ పెడుతూనే ఉన్నాడు. అతని జ్ఞాపకాలు ఆమెను రాత్రిళ్ళు నిద్రపోనివ్వవు, కన్నీళ్లు కార్పిస్తాయి. హఠాత్తుగా ఒకనాడు రంగ అన్నది ఇంటికి రాగానే, సిరి, మీ ఆయన చనిపోయాడని తెలిసిన వాళ్ళెవరో చెప్పారు అంటూ. సిరికి మీద పిడుగు పడినట్లయింది. దగ్గర లేకపోయినా ఎక్కడో ఉన్నాడన్న తృప్తితో ఎప్పటికైనా వస్తాడేమోనన్న ఆశతో బ్రతుకుతోంది. చనిపోయాడు. కడసారిగా ముఖం చూసే భాగ్యమైనా తనకు లేకపోయింది. కుమిలిపోయింది సిరి. కానీ రాల్చటానికి అశ్రువులు లేవు. అక్కడక్కడా చేస్తున్న పాట కచేరీల ప్రఖ్యాతితో తన వరుణ్ణి తనే ఎన్నుకుని రిజిస్ట్రార్ ఆఫీసులో పెళ్లి చేసుకుని తల్లి పాదాలకు నమస్కరించింది కృష్ణవేణి. సిరికి ధైర్యం చెప్తూ ఉంటుంది రంగా. సిరి, మీ ఆయన ఉంటే నీ పిల్లలిట్లా అభివృద్ధిలోకి వచ్చేవారా? రారు. దుష్టాంగాన్ని ఛేదించాడు భగవంతుడు. అందుకే మిగతా దేహం ఆరోగ్యవంతంగా నిలిచింది అంటుంది. సిరి ఎంతో అయోమయంగా ఉంటుంది. ఆ విషయాన్ని తలుచుకున్నప్పుడల్లా తన జీవితం ఇట్లా ఎందుకు తెల్లవారాలి? భర్త కొన్నాళ్ళు పరిత్యజించటం, చివరికి చనిపోవటము. అతడు చనిపోయినప్పటికంటే వదిలిపెట్టిన కాలంలోని అనుభవాలు తన మనసులోని బాధలు మరింతగా బాధ పెట్టడం మొదలుపెట్టాయి. ఈ చావు అప్పుడే చస్తే ఎంత బాగుండేది. పిల్లలకు రకరకాల అనుమానాలు, అతడి మీద ఒక విధమైన అసహ్యం కలగకుండా ఉండేవా అంటుంది రంగా. చెవులు మూసుకుంటుంది సిరి. రంగా, అటువంటి మాటలనకే తల్లి, నేను వినలేను. పిచ్చి సిరి, నీవతడిని నీ దగ్గర నిలుపుకోలేకపోయావు. భార్యలో ప్రియురాలిని చాలామంది భర్తలు చూడలేరు. సంసారంలో బాధ్యతారహితంగా ఉండాలని కొందరు కోరుకుంటారు. నువ్వే కనుక సంసార బాధ్యత వహించినట్లయితే నీ దగ్గర ఉండేపోయేవాడుగా అంటుంది రంగా. ఆయన చనిపోయినా మన వాదోపవాదాలు అలాగే ఉన్నాయి రంగా. దయచేసి అటువంటి మాటలని నన్నింకా చిత్రవద చేయకు. చేతులు పట్టుకుంది సిరి. నవ్వొకటి నవ్వి, పోనీలే ఇవాల్టికి మరింక ఆయన ఊసెత్తను సరేనా అంటుంది రంగా.
సిరి కూతురు కృష్ణవేణి భర్తతో కూడా వెళ్ళి పాట కచేరీలు చేస్తోంది. మద్రాసు నగరానికి అభిమానులెవరో ఆహ్వానించగా వెళ్ళింది. పాట కచేరీ అద్భుతంగా ఉంది. తమిళ ప్రేక్షకులు ఎంతో ప్రశంసించారు. సంపన్నురాలు ఒకామె బంగారు పైటపిన్ను బహుకరించింది. అందరూ లేచిన తర్వాత ఆమెను కారు వరకు సాగనంపి వెనుదిరగబోయిన కృష్ణవేణి డ్రైవర్ సీట్లో ఉన్న ఆయన్ని చూసి ఉలిక్కి పడ్డది. ఆమె గొణిగిన మాటలు పెదవుల మధ్యనే నలిగిపోయాయి. మళ్ళీ మళ్ళీ తిరిగి చూసింది. పక్కన పెనిమిటి ఉన్నాడు. తల వంచుకుని సాగిపోయింది. అనుమానం నిజమైతే తలెత్తుకుని తిరగలదా? తన కాపురం కూలిపోదు. దీపదీపాల వేళ రంగా ఇంటి ముందర క్రీనీడ లాంటిది ముందుకు సాగింది. ధైర్యం తెచ్చుకుని అడుగులో అడుగులేసుకుంటూ వరండాలో నిలబడిన ఆ నీడను చూసి రంగా ఎవరు, ఏం పని అంటూ గద్దించింది. మరికొంతసేపటికి ముఖంలోకి తేరిపారా చూసి మీరు చనిపోలేదు అన్నది కనుబొమలు పైకెత్తి. అంటే ఎవరు చనిపోయారు? సిరి కొడుకులు మురళి, వేణు గదిలో నుంచి బయటకొచ్చారు. ఇతడు చనిపోయి పది సంవత్సరాలు కావచ్చింది నిర్వికారంతో అన్నది రంగా. ఆ నీడ బిక్కచచ్చిపోయింది. మాటల సందడికి సిరి లోపల నుంచి వచ్చింది. క్రీనీడ సిరికి సమీపంగా వచ్చి, సిరి, నేను చనిపోయిన మాట నిజమే, కానీ మళ్ళీ జన్మించాను అన్నదామె రెండు చేతులు పట్టుకొని ఆ నీడ. కాదు, మీరు చనిపోలేదు. అప్పటికి ఎప్పటికీ ఎప్పటికీ మీరు బ్రతికే ఉంటారు. మనం చనిపోవద్దు, బ్రతుకుదాం రండి. పిల్లల వంక చూడకుండా రంగకు కళ్ళతోనే పిల్లల్ని అప్పగించి అతడి చేయి పట్టుకొని ముందుకు నడిచింది సిరి. ఆడదైన సిరి, భర్తను ఎటువంటి పరిస్థితుల్లోనూ మర్చిపోలేని సిరి, జరిగిందంతా తన పొరపాటు వల్లనే జరిగిందని తప్పులన్నీ తన మీద వేసుకున్న సిరి, అతడి నీడ కూడా పిల్లల మీద పడటం ఇష్టం లేని రంగా, బ్రతికి ఉండే చచ్చిన వాళ్ళ సంగతి మీకెందుకర్రా, మీ తరం చచ్చినా బ్రతికుండాల్సింది, రండి అంటూ ఇద్దరి చేతులు పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. సమాప్తం. బ్రతికి చచ్చిన వాళ్ళు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.